దాన్ని అమలు చేయమని. అంటే అప్పటికే జీవో ఇచ్చారు, డబ్బు లేకుండా రిజిస్ట్రేషన్ ఇచ్చారు, దగ్గర దగ్గర వెయ్యి యాభై ఎకరాలు రైతులకు తిరిగి ఇచ్చేయడం జరిగింది. ఇంకా టెక్నికల్గా ఏమన్నా ఉంటే వాటిని ప్రాసెస్లో జరుగుతూ ఉంటాయి. ఈ మెమోకో ఏదో పెద్ద జీవో ఇచ్చినట్టుగా చేయటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ నాయకులకి మీరు ఎవరైనా చేసుకుంటారు, కానీ ఈ ఇష్యూ మీరు చేసుకునే ముందు ఆలోచించాలి కదా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, బహుశా ఆయన పరువు తీశారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఆయన ఓఎస్డి గారితోనో ఆయన ఐఏఎస్ ఆఫీసర్లతోనో ఇవన్నీ కూడా చెప్పినవి అన్నీ తెప్పించుకుని ఒక పేజీలో నోటు తయారు చేసుకుంటే మీరు ఎందుకురా ఇవన్నీ చేశారని రేపు ఆయన అడగకపోతే నన్ను అడగండి. ఎప్పుడూ జరిగే దానికి పాలాభిషేకం ఏంటని చెప్పి ఆయన ప్రశ్నిస్తారు తిరిగి.
మళ్ళీ మళ్ళీ పెళ్ళి.
ఎందుకు, దేనికని? ఇంకా డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలి, అయ్యి.